ఫస్ట్ కార్యాచరణ రేపు పదవ తారీఖు సంపూర్ణంగా స్వచ్ఛందంగా ఆదోనిలో ఉన్నటువంటి హోటల్స్ అయితేనేమి, షాప్స్ అయితేనేమి, మరి ఇతర వ్యాపారస్తులు అయితేనేమి, ఏదైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఆదోని జిల్లాకు మద్దతు ఇస్తూ స్వచ్ఛంద స్వచ్ఛందంగా పనిచేయాలని అందరికీ విన్నవించుకుంటున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు, కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించి అందరూ బంద్కి సహకరిస్తారని కోరుతున్నాము. అలాగే ఈ పదవ తారీఖు బంద్ తర్వాత పదకొండవ తారీఖు విజయవాడలో కేబినెట్ మీటింగ్ ఉంది, మంగళగిరిలో. ఆ కేబినెట్ మీటింగ్ దగ్గర ఉపసంఘం కమిటీ కూడా కలవాలని నిర్ణయించుకున్నాము. ఏదైతే పదకొండవ తారీఖు కేబినెట్ మీటింగ్ ఉంటే పదవ తారీఖు రాత్రి పోయి పదకొండవ తారీఖు కేబినెట్ మీటింగ్ కలవాలనుకుంటున్నాము, పోయి అక్కడ విన్నవించుకోవాలనుకుంటున్నాము. లేదంటే పదమూడో తారీఖు ఉంటే పన్నెండో తారీఖు పోవాలనుకుంటున్నాము.